హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు కూడా ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ ఆరు అలవాట్లు కూడా మిమ్మల్ని మీ లైఫ్లో అధఃపాతాళానికి తొక్కివేయబడుతూ ఉంది. కాబట్టి ఈ నేను చెప్పేటటువంటి ఈ ఆరు అలవాట్లు మీ లైఫ్లో నుంచి దూరం చేసుకోగలిగితే మీ life చాలా ఈజీగా, ప్రశాంతంగా, హ్యాపీగా, అలాగే విజయాన్ని తొందరగా సాధించగలుగుతారు. ఆ ఆరు అలవాట్లు ఏంటో మరీ వీడియోని సాగదీయకుండా అసలు పాయింట్లోకి వచ్చేద్దామా? అందులో నెంబర్ వన్, టైం మేనేజ్మెంట్. ఈ టైంకి ఇది చేయాలి, ఆ టైంకి అది చేయాలి, ఈ టైంకి పండుకోవాలి, ఈ టైంకి లేవాలి, ఈ టైంకి ఈ పని చేయాలి అని చెప్పేసి టైం మేనేజ్మెంట్తో ఒక టార్గెట్ అనేది పెట్టుకోవాలి. ఆ టార్గెట్కి ఆ టైంకి ఆ టార్గెట్ కంప్లీట్ చేయాలి. ఈ టైం టార్గెట్ పెట్టుకోవటం, ఈ టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ టైం మేనేజ్మెంట్ తెలియని వాళ్ళకి ఇది ఒక పెద్ద దరిద్రపు అలవాటు అండి. కాబట్టి టైం మేనేజ్మెంట్ లైఫ్లో బాగా గుర్తుపెట్టుకోండి. ఇదే మిమ్మల్ని పాడు చేయాలన్నా సక్సెస్ చేయాలన్నా కానీ. ఇక నెంబర్ టూ, ఆరోగ్యం. చాలామంది ఆరోగ్యం విషయంలో నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఏది పడితే అది తింటుంటారు, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం మంచిగా ఉన్నంత కాలమే బెల్లం ఉన్న చోటే ఈగలు ఉంటాయి. ఎప్పుడైతే మనం మంచాన పడతామో ఎవ్వరు కూడా మనల్ని పట్టించుకోరు. ఏ ఎప్పుడు నీరసంగా ఉంటుంటారు, ఏ ఎప్పుడు ఆ జబ్బు ఈ జబ్బు అని ఎప్పుడు మంచంలోనే ఉంటారు, ఎప్పుడు చాకరీ చేయించుకోవటమే అని మనుషులు మంచిగా ఉన్నప్పుడు ఇచ్చిన విలువ మంచంలో ఉన్నప్పుడు ఇవ్వరు. కాబట్టి మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. ఇది ఎక్కడ కొనుక్కొచ్చేది కాదు, ఒకళ్ళ దగ్గర జాలిపడి నీ ఆరోగ్యం నాకు, నా ఆరోగ్యం నీకు అట్లా ఇచ్చేది కూడా కాదు. కాబట్టి ఎవరి ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోండి. ఇక number three, waking up late in the morning. చాలా మంది లేటుగా నిద్ర లేచే అలవాటు ఉంది. అఫ్ కోర్స్ నాకు కూడా ఇంతకు ముందు ఉందండి. సిక్స్ థర్టీ సెవెన్కి లేసేదాన్ని. ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా ఫోర్ థర్టీకి కొన్ని రోజులు అలారం పెట్టుకున్నాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మేలుకు వచ్చేసింది. మనం ఏ బాడీకి ఏది అలవాటు చేస్తే అదే వస్తుందండి, మంచి అయినా చెడైనా. ఫోర్ థర్టీకి నిద్ర లేవాలి. ఫోర్ థర్టీకి నిద్ర లేచి చేసే పని ఏదైనా సరే పవర్ఫుల్గా మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఇక్కడ గుర్తుండిపోతుంది. ఏదైనా మీకు చాలా టైం సేవ్ అవుతుందండి. డేలో మనకి ఎక్కడ టైం చాలదు, ఆ టైం మొత్తం మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఫోర్ థర్టీకి లేచి, ఫోర్ థర్టీకి వీలు కాకపోయినా కనీసం ఫైవ్ ఫైవ్ థర్టీ కన్నా లేవండి. ఒక్కొక్కరు అయితే ఎయిట్ నైట్ ఎలా పడితే అలా లేస్తారండి. ఎర్లీగా లేవటం అలవాటు చేసుకోండి. కొన్ని రోజులు తల తిరిగినట్లు ఉండటం, బాగా బద్ధకంగా ఉన్నట్టు ఉండటం, ఇంకా నిద్ర వస్తున్నట్లు ఉండటం అనిపిస్తుంది. కానీ నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకోండి. నిజంగా అది చాలా ఇంపార్టెంట్, పవర్ఫుల్ అండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పే అలవాట్లన్నీ కూడా అన్నీ విన్నట్లుగా చాలా సింపుల్గా అనిపిస్తాయి. కానీ మీరు దాన్ని ఇంప్లిమెంట్ స్టార్ట్ చేసిన తర్వాతనే మీకు ఆ రిజల్ట్స్ అర్థమవుతుంది. ఇక number four, not upgrading skill. అంటే నేను అప్పుడు ఏదో చదివాను, నాకు అదే వచ్చు అంటే ఇప్పుడేం కుదరదండి. ఇప్పుడు కాలాన్ని బట్టి, ఈ కలికాలాన్ని బట్టి, ఈ రోజులను బట్టి మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి. కాలానికి తగ్గట్టే మనం కూడా మారాలి. అప్పుడే మనకు కూడా ఏదో కొత్తది సాధిస్తున్నాం అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే మైండ్ కూడా చాలా షార్ప్గా ఉంటుంది. కాబట్టి సొసైటీతో పాటు మీరు కూడా అప్డేట్ అవ్వండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇది చేస్తా, అది చేస్తా, ఇది చేద్దాం, అది చేద్దాం అని చెప్పేసి ఓ ప్లాన్లకి ఇస్తారు. కానీ ఇంప్లిమెంట్ ఏం చేయరు, దాన్ని ప్రయత్నంలో పెట్టరు. కాబట్టి మీరు ఇక్కడ అనుకున్నదన్నీ కూడా ప్రయత్నంలో అంటే వర్క్లోకి దాన్ని దించండి, అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. అలాగే కాలంతో పాటు మీరు కూడా మారండి. ఇక next point number five, wasting time for useless people. అనవసరమైన విషయాల గురించి, అనవసరమైన మనుషుల గురించి మీ యొక్క టైంని వేస్ట్ చేసుకోకండి, మీ బుర్రని పాడు చేసుకోకండి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడం, గర్ల్ ఫ్రెండు బాయ్ ఫ్రెండు అనుకుంటూ తిరుగుతూ మీ టైంని మొత్తం వేస్ట్ చేసుకుంటూ ఉంటాం. అరే life ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం అనుకుంటూ ఎన్ కష్టపడాల్సిన టైంలో ఎంజాయ్ చేస్తూ మీరు టైం వేస్ట్ చేస్తే ఫ్యూచర్లో మీరు ఎంజాయ్ చేయాల్సిన టైంలో లైఫ్ లాంగ్ కష్టపడాల్సి వస్తుంది. అప్పుడు మీరు అనిపిస్తుంది, అబ్బా ఆ వయసులో కష్టపడి ఉంటే ఎంత మనీ సేవ్ చేసేదాన్నో, ఇప్పుడు హాయిగా కాలు మీద కాలేసుకొని కూర్చునేవాడిని అంటూ బాధపడతారు. చివరికి మీరు బాధపడే టయానికి టైం మొత్తం అయిపోతుంది మీ లైఫ్లో. అప్పుడు తిరిగి పోయిన కాలం మళ్ళీ తిరిగి వస్తుందా? మళ్ళీ ఆ టైం మనకి వస్తుందా? మనం ఆ ఏజ్ అనేది మళ్ళీ తిరిగి వస్తుందా? అందుకే చెప్తున్నాను, ఎవ్వరి గురించి ఎక్కువగా ఆలోచించకండి. మీ గురించి మీరు ఆలోచించుకోండి, మీ life గురించి మీరు ప్లాన్ చేసుకోండి, మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి, మీ గురించి ఆరాట పడే వాళ్ళ కొంతమంది గురించి మీరు ఆలోచించండి. అంతేగాని ప్రతి ఒక్కరి గురించి ఆలోచించడం, అందరిది మీరే టెన్షన్గా తీసుకొని మీ life మొత్తం కూడా ఇలా వేస్ట్ చేసుకుంటూ గడిపేయకండి. ఇక last and final number six, T V serials, movies, social media. చూడండి, టెక్నాలజీ దానికి తగ్గట్టుగా ఉండండి, అప్డేట్ అవ్వండి. నేను చూడొద్దంటలేదు, కానీ దానికి ఒక టైం పెట్టుకోండి. ఉదయం ఒక పది నిమిషాలు, సాయంత్రం ఒక పది నిమిషాలు చాలదు. ఉదయం ఒక అర్ధగంట, సాయంత్రం ఒక అర్ధగంట, ఇంకా చాలదు. ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట. అర్రే పొద్దస్తమానం స్క్రోల్ చేసుకుంటూ ఉంటాం, టీవీ ముందు గంటలు గంటలు కూర్చోటం, మూవీ మీద మూవీ చూడటం అవసరమా చెప్పండి? అసలు ఈ టీవీ సీరియల్స్, మూవీస్ ఇంతకుముందు ఎవరు చూసేవాళ్ళు తెలుసా? ఏజ్ అయిపోయి రిటైర్ అయిన వాళ్ళు టైం పాస్ కోసం, పెద్దవాళ్ళు, మన పెద్దవాళ్ళు అమ్మమ్మలు, తాతయ్యలు, నాయనమ్మలు, వీళ్ళు టైం పాస్ కోసం పొద్దస్తమానం టీవీ చూస్తూ ఉండేవాళ్ళు. కానీ మనకు ఒక యాంబిషన్ ఉంది, మనకు ఒక గోల్ ఉంది, అది సాధించాలి. మరి టైం మొత్తం మీరు సోషల్ మీడియా దగ్గర పెడితే మీ యాంబిషన్ మీద ఎప్పుడు పెడతారు? కాబట్టి మీ టైంని వేస్ట్ చేసుకోకండి. మీ యాంబిషన్ మీద, మీ గోల్స్ మీద, వాటి మీద మీ టైంని కేటాయించండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఆరు అలవాట్లు కూడా మీరు నెమ్మది నెమ్మదిగా మెల్లమెల్లగా మార్చుకుంటూ రాండి. లేకపోతే ఇవి చూడటానికి చాలా సింపుల్గా ఉన్నాయండి, దీనివల్ల మాత్రం మీ life అధపాతాలలోనికి కూరుకుపోవటం అయితే పక్కా అండి. నేను చెప్పాల్సిందైతే చెప్పానండి, ఇక మీ ఇష్టం.
ఓకే, వీడియోని సాధ్యమైనంత వరకు షార్ట్ కట్లో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఇంకా వివరంగా చెప్పాలి అంటే కామెంట్ చేయండి, లేదు ఇంకొంచెం ఫాస్ట్గా చెప్పండి అంటే దానికి కూడా కామెంట్ చేయండి. వీడియో మీద మీ ఏ అభిప్రాయానైనా, మీ యొక్క సలహా సూచనలు ఏవైనా కానివ్వండి, కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తాను. నిజంగా నా ప్రతి ఒక్క వీడియోని కూడా మీ అందరూ చక్కగా ఆదరిస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నారండి. Thank you అండి, thank you for watching. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.